మన దేశంలో అనేక ఆధ్యాత్మిక స్థలాలు ఉన్నా కొన్ని మాత్రం అద్భుత రహస్యాలతో ప్రత్యేకంగా నిలుస్తాయి. అలాంటి ఒక విశిష్ట స్థలం మహారాష్ట్రలోని పూణే సమీపంలోని శివాపూర్ గ్రామంలో అయితే ఉంది. అదే హజ్రత్ ఖమర్ అలీ దర్వేష్ దర్గా. ఇక్కడ జరిగే రాయి లేవడం అద్భుతం ఇప్పటికీ వేలాది భక్తులను ఆకర్షిస్తోంది. మీకు తెలుసా, ఈ దర్గాకు 700 ఏళ్ల చరిత్ర అయితే ఉంది. ఖమర్ అలీ దర్వేష్ ఒక సూఫీ సంత్. కేవలం 18 ఏళ్లకే ఆయన పరమాత్మలో లీనమయ్యారని చెబుతారు. ఆయన పేరు, ఆయన విశ్వాసం, ఆయన సమాధి ఇవన్నీ నేటికి భక్తులకు దివ్య శక్తిగా అనుభవింపజేస్తున్నాయి. ఇక్కడికి వచ్చిన వారు ఒకే నమ్మకంతో ప్రార్థిస్తే తమ సమస్యలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. ఈ దర్గాలోని రెండు భారీ రాళ్లు ప్రపంచానికి తెలిసిన అద్భుతం. వాటిలో ఒక రాయి దాదాపు 70 కిలోల బరువు ఉంటుంది. సాధారణంగా ఎత్తడం అసాధ్యం అనిపించే ఈ రాయి 11 మంది పురుషులు ఒకేసారి వేళ్లతో తాకుతూ ఖమర్ అలీ దర్వేష్ అని నామం పాడితే సులభంగా గాల్లోకి లేస్తుంది. ఇది శారీరక బలం కాదు, పూర్తిగా ఆధ్యాత్మిక విశ్వాసం ఫలితమని భక్తులు చెబుతున్నారు. ఈ ప్రత్యేక కార్యక్రమంలో మహిళలకు పాల్గొనడం అనుమతి ఉండదు. అయితే దర్గాలో ప్రార్థనలు, ఆశీర్వాదాలు అందరూ పొందవచ్చు. ప్రతి సంవత్సరం జరిగే ఉర్సు ఉత్సవం ఈ ప్రాంతానికి మరింత వైభవాన్ని తీసుకొస్తుంది. వేలాది మంది భక్తులు ఈ వేడుకలో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు అయితే చేస్తారు. శివాపూర్ గ్రామం పూణే నగరానికి కేవలం 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. రైల్వే స్టేషన్ లేదా విమానాశ్రయం నుండి టాక్సీ ద్వారా సులభంగా చేరుకోవచ్చు. దేశీయ భక్తులతో పాటు విదేశాల నుంచి కూడా సందర్శకులు ఈ అద్భుతాన్ని చూసేందుకు వస్తున్నారు. హజ్రత్ కమర్ అలీ దర్వేష్ దర్గా ఇక్కడ రాయి లేవడం అద్భుతం ఒక ముఖ్యమైన సందేశాన్ని ఇస్తోంది. నమ్మకం ఉన్న చోటే శక్తి ఉంటుంది. ఇంతటి మిస్టీరియస్ కలిగిన దర్గా గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్లు అయితే చెప్పండి. అలాగే ఈ దర్గాను ఇంతకు ముందు మీరు విజిట్ చేసింటే వీడియోకి ఒక లైక్ వేసి ఇలాంటి మరిన్ని మిస్టీరియస్ వీడియోస్ కోసం RUNTV Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని మంచి వీడియోలను మీకు అందిస్తాం. This is your Shalini Priya.